నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా.
పెద్దాయనా పెద్దాయనా.
మంచి కాంపిటీషన్ జత.
అన్నా.
అదేవిధంగా ఈ జత ప్రదర్శన తదుపరి 11వ జతగా Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేశాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోగిరి వర.
కార్డు మనం
నో, కాలు పైకి పెట్టుకో.
ఈ కార్డు మనం ఉంటారు మరి తిరగలేదు.
ఓయ్, ఏంటి కొన్నారు గట్టి లేదు.
పెడతాను బ్రదర్, స్కోర్ కూడా అప్డేట్ పెడతాను.
పలు సెట్టింగ్ చేసి పంపించాలి.
ఇదిగో. హలో, కొట్టలా నేను చెప్పి ఆ కొట్టలేదు ఇంకా అని చెబితే ఇంకా కొట్టకపోవటం నేను మాట్లాడి ఫోన్ చేస్తలే అన్నాడు. ఎవరు? మరి నేను ఫోన్ చేసినప్పుడు నాతో బ్యాంకింగ్ ఇంకా నేను చెప్పలేదులే కానీ నేను కనుక్కొని ఫోన్ చేస్తలే అన్నాడు.
ఎక్కలేదు ఛార్జింగ్ తీ.
ఒక్క నిమిషం ఆగు.
లేదు ఇలా.
మీ దాంట్లో లేదా?
చేస్తానులే,
48 గురు.
అయిద్దిలే.
మీకు కావాల్సిన రెండు జతలు ఉన్నాయా? ఇంకా రెండు ఉన్నాయి.
నువ్వేం మాకు అడ్డం కూర్చుంటావు?
నిన్న 15.
వాడు పరక పుల్లలతో బుక్కే తయారు చేసిండు వాడు.
ఇవి ఉరకలేవు. ఊరికే నాకు డబ్బులు ఇచ్చొత్తయ్యా. హలో, నేను ధర్మవరంలో ఉన్నా.
హలో. ఏ?
10వ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శన ఇవ్వటానికి రెడీగా ఉన్నాయి. మరి కొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేస్తున్నారు గౌరవనీయులు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు.
పంపించినావా నాకు?
వారికి స్వాగతం, సుస్వాగతం. వారికి స్వాగతం తెలియజేయడానికి జనసేన కూటమి నాయకులంతా కూడా రోడ్డు మీదకి వెళ్లి వారిని ఆహ్వానించి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
First place brother BLK bulls brother, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి అండి. మొన్న ఫస్ట్ ప్లేస్ కొండస్వామి దగ్గర అండి. ఫస్ట్ ప్లేస్ వచ్చింది కదా ఇది కల్కి.
పోయింది అవును సార్.
అటు కూర్చోర్రా, ఏ చింటూ అటు కూర్చోర్రా. అల్లే నేను చేస్తారు.
ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మంకమల్ల కోటేశ్వరరావు గారు, గౌరవ సర్పంచ్ గారు రాజానగరం, అదేవిధంగా పెట్క రామ్మోహన్ రావు గారు సొసైటీ చైర్మన్ గారు దుర్గి, నాగేంద్ర శ్రీనివాసరావు గారు కూటమి నాయకులు, వారిని ఆహ్వానిస్తున్నాము. రావాలండి బహుమతి దాతలు మంకమల్లి కోటేశ్వరరావు గారు, నాగేంద్ర శ్రీనివాసరావు గారు, కక్కా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారు, వారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇంకా నెక్స్ట్ బయటికి పోదాం కదా, రెండు జతలే ఉన్నాయి.
మరి కొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాలకు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జలకంటి వెంటనే పూజా కార్యక్రమం నిర్వహించుకొని దేవాలయంలో మన ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి బండలాగుడు పోటీల్లో పాల్గొంటారు.
వాళ్ళు వస్తారుగా.
రైతు సోదరులందరూ కూడా త్వరగా రావాలి. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ వెంకట సాయి గణేషుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. కుడివైపు ఉన్నటువంటి గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త నంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ సిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
లేదు పని త్వరగా వచ్చి కూర్చుంటావు. పోకపోతే డబ్బులు ఇవ్వరుగా. పోతే ఇక డబ్బులు ఇవ్వరుగా. ఏముంది పని కాదు కదా, బస్సు ఎక్కడ బస్సు
జనాన్ని కంట్రోల్ చేస్తాను నేస్తాను.
100 రూపాయలు ఏంది? 100 రూపాయలు చెప్పి నన్ను పడతావు మాత్రం రాదు.
నేను ఏం చెప్పిన 100 200 పడతాయా? ఎన్ని రోజులు? 10 రోజులు కట్టేసినప్పుడు రోజుకి 1000 పడుతున్నాయా?
అన్నా దేశం మొత్తం
పుట్టాడు ఎప్పుడు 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 ఎమ్మటే కొట్టేస్తున్నా వాళ్ళ ఆవిడకి.
అరే పైకి పోదాం అట్లా.
మరి వాళ్ళ ఆవిడే ఫోన్ చేస్తుంది ఎమ్మటే. పొట్టోడు చేస్తాడే వాళ్ళ ఆవిడకి, లేకపోతే పొట్టోడు అని చెప్పేది మా ఆవిడ కొట్టాడు. ప్రశాంతంగా ఉంది కార్డు. వాళ్ళ పిల్లలు హైదరాబాద్లో వాడుతుండ్రు.
సిగ్నల్ ఎత్తిపోతుంది.
వాళ్ళ నాన్న మళ్ళీ వెళ్ళేవాడు.
ఏయ్ అరా మాకు
సిగ్నల్స్ అలా వదిలి దాటుతుంది.
బయటికి పోయి పోద్దాం, బయటికి పోయి పోద్దాం.
అడివామా
ఇది తీస్తాను. ఇది
తే లే ఎక్కింది కానీ
ఇది బయటికి పోతా. ఇది
ఇసుక
ఏంద్రా?
కూర్చో తమ్ముడు. బయటికి వచ్చిన అన్నా అన్న నిలబడినా అన్న నిలబడినా
పోదాం.
అదే నాకు అడ్డం.
నువ్వేనాడువా?
I'm settle man.
ఇచ్చే అన్నవరం పోయి అన్నం తింటా ముందు మళ్ళీ తడ్డాను.
జరుగు తిరగా
శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR Bose D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు కంబైన్. గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులు. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తమ్ముడు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తమ్ముడు అరవద్దు.
గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులు. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి.
డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు. కుడివైపు ఉన్నటువంటి పెద్ద గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి చిన్న గిత్త గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 18 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా.
మళ్ళీ
చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
రాని రాని.
నాలుగో రౌండ్ 800 నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషం 48 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
తమ్ముడు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు. గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
బ్యాగ్.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య, లైన్ పోసిరా. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు కుడివైపు గెత్త, ఎడమవైపు ఉన్నటువంటి గెత్త చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు. రావాలా? ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుబ్బారెడ్డి లైన్ మనం మోసుకోవటమేనంట. చంద్రయ్య ఇల్లు త్వరగా.
రావాలా? 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్ కుడివైపు గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి దాపడి గిత్త చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా కుడివైపు గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు, ప్రకాశం బాపట్ల జిల్లా. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లైన్ పోయి చంద్రయ్య, చూస్తున్నావేంది? చెప్పులు పోయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు, కుడివైపు గిత్త, పెద్ద గిత్త, బుట్ట గిత్త, నంది. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే బొమ్మలూరు, బాపట్ల జిల్లా గిత్త.
టైం 15 నిమిషాలండి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోకిరి వర. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు, కడప జిల్లా, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. చెన్నాకలను ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి.
5 నిమిషములున్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23, మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాపల్లి ఒక్క చేతితో. మరి కొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాలకు గౌరవ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆహ్వానితులుగా వచ్చేసినారు. వారికి స్వాగతం, సుస్వాగతం. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మరికొద్ది సేపట్లో గౌరవ శాసనసభ్యులు మాచర్ల వారు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఆహ్వానితులకు చేస్తున్నారు. ఆ ముందు లైన్ ఖాళీ చేయాలని స్టేజీ పైన వారు దిగిపోవాలంట. ఆహ్వానితులు, బహుమతి దాతలు వారు వచ్చినాక ఎక్కుతారు, దిగాలి ఇతరులు. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 42 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. చిన్నపల్ల ఒక్క చేతితో ఉపయోగించాలి. దయచేసి దిగాలి. ఇప్పుడు దాకా ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారు వస్తున్నారు, గౌరవ శాసనసభ్యులు దిగాలి.
వచ్చిందన్న, ఐదో ప్లేస్లోనే ఎంత ఉంది, నాలుగో ప్లేస్లోనే.
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 34 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. సమయము 2 నిమిషములు ఉన్నది.
అవునండి, ఫోర్త్ కాడే.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు, డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మీకు 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కంబైన్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సమయము పూర్తయినది.
Next Kavya Nandi breeding bulls అండి.
DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, యూత్ సిరుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్ జత లాగిన దూరము 4575 అడుగుల 4 అంగుళములు. 4575 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.